శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. మిథున రాశి వారికి రాబోతున్నటువంటి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. మిథున రాశి వారికి మంగళవారి గంటల పంచాంగ రీత్యా ఇక రాబోతున్నటువంటి కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ముందుగా మిథున రాశి వారికి ఈ యొక్క ఆదాయం ఈ యొక్క సంవత్సరం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఈ యొక్క సంవత్సరం మిథున రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలంగా ఉంటుంది. గురుగ్రహ సంచారం జన్మరాశిలోకి ఈ యొక్క సంవత్సరం మే పద్నాలుగో తారీఖున జరుగుతుంది. అదేవిధంగా శని యొక్క సంచారం ఈ యొక్క రాశి వారికి భాగ్యస్థానం నుంచి రాజ్యస్థానంలోకి శని సంచారం అనేది జరుగుతుంది. రాహుకేతుల యొక్క స్థితిగతిలో మార్పు, తృతీయంలోకి కేతువు అనుకూలమైనటువంటి స్థానంలోకి, భాగ్యస్థానంలోకి రాహు యొక్క సంచారం జరుగుతుంది. ఈ యొక్క సంవత్సరం ఈ రాశి వారికి గత సంవత్సరం కన్నా కొంచెం బెటర్గా ఉంటుంది. కొన్ని ఫైనాన్షియల్ ఇష్యూస్ నుంచి కొంచెం సొల్యూషన్స్ అనేవి దొరుకుతాయి. మానసికమైనటువంటి ప్రశాంతత అనేది పొందగలుగుతారు. చురుకుదనంతో పనిచేయగలుగుతారు. ఆరోగ్యపరంగా సానుకూలపడే విధంగా ఉంటుంది. వయోవృద్ధులకి ఆరోగ్య సంబంధితమైన విషయాల విషయాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం సానుకూలపడే విధంగా ఉంటుంది. జరగాల్సినటువంటి పనులు ఎక్కువగా పోస్ట్ పోన్ అవ్వటం మానసికంగా కొంచెం బాధించే విధంగా ఉంటుంది. ఎక్కువగా ప్రయత్నం చేస్తే కానీ ముందుకు జరగనటువంటి పరిస్థితి అనేది గోచరిస్తూ ఉన్నది. కానీ ఈ రాశి వారికి గురువు అతిచార స్థితిలోకి మారబోతున్నాడు. అక్టోబర్ నుంచి నవంబర్ వరకు అతిచార స్థితిలోకి వెళ్ళినప్పుడు ఈ రాశి వారికి ఆరోగ్యపరంగాను ఫైనాన్షియల్గాను అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి గురువు అతిచార స్థితిలోకి వెళ్ళిన తర్వాత వక్ర మార్గాల్లో ఎక్కువగా తను ధనస్థానంలో అత్యధికమైనటువంటి మంచి స్థానంలో కొనసాగుతాడు. తద్వారా వచ్చినప్పటికీ రాశి వారికి, మిథున రాశి వారికి ఫైనాన్షియల్ గెయిన్ అనేది ఉంటుంది. వృత్తిపరంగా వ్యాపారపరంగా అక్టోబర్ నవంబర్ తర్వాత ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ప్రథమార్థంలో కొంచెం మిశ్రమంగా ఉన్న నార్మల్గా ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. నూతన వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలత, ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో గతంలో మీరంటే ఇష్టపడకుండా దూరం జరిగినటువంటి వారు దగ్గరగా రావటం, దూరమైనటువంటి బంధువులు దగ్గరగా రావటం మానసికమైనటువంటి ప్రశాంతత ఇవ్వగలుగుతుంది. అంటే మనిషి బాగుంటేనే బంధువులు స్నేహితులు దగ్గరికి వస్తారా అనేటువంటి ఒక ఆలోచన అనేది మానసికంగా మిమ్మల్ని వేధించే విధంగా ఉంటుంది. డబ్బు ఉంటే డబ్బులు చుట్టూరు, పేరుంటే పేరు చుట్టూరు తిరిగేటువంటి సమాజంగా దీన్ని మీరు పరిగణిస్తారు.
కుటుంబంలో ఒకరికి ఉద్యోగం రావటం, కుటుంబంలో ఒకరికి సంతానం కలగటం, కుటుంబ వృద్ధి జరగటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. కుటుంబంలో సుఖ సంతోషాలతో చాలా రోజుల తర్వాత మానసికమైనటువంటి రిలీఫ్ అనేది పొందగలుగుతారు. ఈ రాశి వారికి వృత్తిపరంగా, వ్యాపారపరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఉద్యోగం అనేది పురుష లక్షణం. ఉద్యోగం అనేది ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి లక్షణమే అది. ఎందుకంటే ఈ రోజుల్లో ధనం మూలం జగత్తుగా తయారైంది. ఈ యొక్క సమాజంలో ఉద్యోగం కానీ వ్యాపారం కానీ చేసి డబ్బు సంపాదించాలని చెప్పి నిర్ణయించుకుంటారు. దాన్ని తగిన విధంగానే చేసేటువంటి ప్రయత్నాల్లో ద్వితీయార్థంలో ఒక సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వృత్తిపరంగా ఎదగలుగుతారు. ప్రమోషన్స్ గురించి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఎదుగుదల విధంగా మానసికమైనటువంటి ప్రశాంతత పొందగలుగుతారు. ఎంత ఏమైనప్పటికీ మీరు ఎదుగుతున్నప్పుడు మిమ్మల్ని చూసేటువంటి చూసి ఏడ్చేటువంటి వారు సమాజంలో ఎక్కువగా ఉంటారు. మిమ్మల్ని ఉద్యోగపరంగా కష్టాలకు గురి చేయాలి అని చెప్పి మిమ్మల్ని ఒక కంట కనిపెడుతూ మీ చుట్టూ స్పైయింగ్ చేసేటువంటి వారు, గూఢాచారి తత్వం ఉన్నటువంటి వారు ఎక్కువగా ఉంటారు. వారందరికీ ఒక మంచి గుణపాఠం చెప్పాలి. గత సంవత్సరాలుగా గత రెండు సంవత్సరాలుగా మిమ్మల్ని పట్టినటువంటి కష్టానికి తగినటువంటి ఒక ప్రతి ప్రతీకారంగా వారికి ఒక వారికి బుద్ధి చెప్పాలని అనుకుంటారు. దానికి తగినటువంటి ఒక స్థితిలోకి ఏదైతే మీరు చెప్పాలనుకున్నటువంటి గుణపాఠం ఏదైతే ఉందో ఆ యొక్క గుణపాఠానికి తగినటువంటి ప్రక్రియ మొదలు పెడతారు. ఈ రాశి వారికి సంతాన వృద్ధి అనుకూలంగా ఉంటుంది. పిల్లల ఎదుగుదల ఒక మంచి స్థితిలోకి వెళ్తారు అనే ఒక నమ్మకం అనేది పొందగలుగుతారు. ఈ రాశి వారికి కేతు అనుకూలమైనటువంటి స్థానాల్లో ధైర్యాన్ని ఇవ్వగలుగుతాడు, భాతృ వృద్ధిని ఇవ్వగలుగుతాడు. ముఖ్యంగా మీ యొక్క బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ వారికి ఒక మంచి ఉద్యోగం రావటం, వారు ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో స్థిరపడడం, మరియు వారు ఉన్నారనేటువంటి ఒక ధైర్యాన్ని మీకు ఇవ్వటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆరోగ్యపరంగా అనుకూలత అనేది వయోవృద్ధులకి ముఖ్యమైనటువంటి ఒక మంచి గుణంగా మీరు భావించగలుగుతారు. పిల్లల ఎదుగుదల అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. మరియు అదేవిధంగా చురుకుదనంతో పనిచేయగలుగుతారు. వివాహ చేసి వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఈ రాశి వారికి ద్వితీయార్థంలో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. గడిచిపోయినటువంటి కాలం కన్నా రాబోతున్నటువంటి కాలం అనేది మంచిగా ఉంది. అనుకున్నటువంటి పనులు ముందుకు జరుగుతున్నాయి అనేటువంటి ఒక ఆలోచన అనేది మానసిక ప్రశాంతతను ఇవ్వగలుగుతుంది. పిల్లలు ఎలాగైనా సరే సెటిల్ అవుతారు. వారికి నేను విద్యాబుద్ధులు వారికి నేర్పించాల్సినటువంటి విద్య కానీ, వినయం కానీ, చదువు కానీ నేర్పించాను, వారి మీద నా నాకు పూర్తి నమ్మకం ఉందని చెప్పేటువంటి ఒక నమ్మకం కలుగుతుంది. ఈ రాశి వారికి పొలిటికల్గాను వ్యాపార పరంగాను సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. గృహం కొనుక్కోవాలి అని చెప్పి చేసేటువంటి ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు ద్వితీయార్థంలో పొందగలుగుతారు. అదేవిధంగా వాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లోనూ సానుకూలమైనటువంటి ఫలితాలు ద్వితీయార్థంలో పొందగలుగుతారు. ఈ రాశి వారికి విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులకు సానుకూలపడే విధంగా గోచరిస్తూ ఉన్నది. విద్యార్థులు విద్యా సంబంధితమైన విషయాల్లో బాగా రాణించగలుగుతారు. చదువుతున్నటువంటి విద్యలో మా పూర్తి పరిజ్ఞానంతో చదవగలుగుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినటువంటి గ్రూప్స్ కానీ, సివిల్స్ కానీ, ఐఐటి మెయిన్స్ కానీ ప్రిపేర్ అవుతున్నటువంటి వారు వారికి పూర్తిగా సానుకూలమైనటువంటి ఫలితాలు ద్వితీయార్థంలో గోచరిస్తున్నది. ప్రథమార్థంలో కొంచెం సామాన్యమైనటువంటి ఫలితాలు కష్టే ఫలి అన్నట్లుగా ఉంటుంది. ఈ రాశివారు ముఖ్యంగా వచ్చేటప్పటికీ రొటేషన్ అనేది సానుకూలమైనటువంటి విషయంగా గోచరిస్తున్నది. వడ్డీ వ్యాపారంలో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. రావాల్సినటువంటి డబ్బు సమయానికి రావటం ద్వితీయార్థంలో మంచి పరిణామంగా ఉంటుంది. ప్రథమార్థంలో కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు తక్కువగా ఉంటాయి. ద్వితీయార్థంలో రావాల్సినటువంటి డబ్బు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ వృద్ధి అనుకూలంగా ఉంటుంది. మరియు అదేవిధంగా సంతాన సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. సంతానం కలగటం ఈ సంవత్సరంలో ద్వితీయార్థంలో ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. శత్రు వృద్ధి అధికంగా ఉన్నప్పటికీ శత్రువులకు ఒక మంచి గుణపాఠం చెప్పగలుగుతారు. జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఒక మంచి సానుకూలమైనటువంటి నిర్ణయం తీసుకోవాలని చెప్పి మీరు చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలించే విధంగా గోచరిస్తున్నది. మిథున రాశి వారికి గత సంవత్సరం అంత సానుకూలమైనటువంటి ఫలితాలకు లేవు. కానీ ఈ సంవత్సరం మీరు చేసేటువంటి మీ యొక్క గొప్పతనం, మీరు చేసేటువంటి కృషి, సామాజిక స్పృహ ఏదైతే ఉందో దానికి తగినటువంటి గుర్తింపు, సంఘంలో గౌరవము, ఎక్కడికి పోయినా సరే మీకున్నటువంటి పేరు పరపతి మీ ముందు నడిచేటువంటి పరిస్థితి ఉంటుంది. మీకు ఇవ్వాల్సినటువంటి గౌరవం తప్పకుండా ఇవ్వాలి అని చెప్పి నిర్ణయించుకోవటం ఒక మంచి పరిణామంగా భావిస్తారు. ఈ రాశి వారికి ఉద్యోగ ప్రయత్నాల్లో కూడా ద్వితీయార్థంలో ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిరీత్యా ఈ రాశి వారికి లాయర్లు, కోర్టులో పనిచేసేటువంటి వారు వారికి ద్వితీయార్థంలో సానుకూలంగా ఉంది. మరియు అదేవిధంగా జడ్జిలు, కాంట్రాక్టర్సు, ఫోటోగ్రఫీ, ఫిలిం ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారు, సినిమా ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారు, యాక్టర్స్ కానీ, సైడ్ యాక్టర్స్ కానీ, కొరియోగ్రాఫర్సు, టెక్నీషియన్సు, మెడికల్ షాప్స్ నిర్వాహకులు, పెట్రో ఫార్మాస్యూటికల్ రంగంలో పనిచేస్తున్నటువంటి వారు, బుక్ షాప్స్ నిర్వాహకులు, వీరందరికీ కూడా ద్వితీయార్థంలో సానుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. రియల్ ఎస్టేట్లో బ్రోకర్సు, స్టేషనరీ షాప్స్ నిర్వాహకులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానికల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి వారు, ఎలక్ట్రానికల్ మీడియాలతో పాటు కాంట్రాక్టర్స్, స్టీల్, సిమెంట్ బిజినెస్ చేస్తున్నటువంటి వారికి కూడా ద్వితీయార్థంలోనే ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. యూట్యూబ్ నిర్వాహకులకి ద్వితీయార్థంలోనే సానుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. ప్రథమార్థంలో సామాన్యమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. గవర్నమెంట్ ఆఫీసెస్లో పనిచేస్తున్నటువంటి వారు, అదేవిధంగా ఎవరైతే లాడ్జులు నిర్వాహం నిర్వహణ చేస్తున్నారో వారు, హోటల్ నిర్వాహకులు, వాటిలో పనిచేస్తున్నటువంటి వారు, సాఫ్ట్వేర్ రంగ నిపుణులు ఎవరైతే ఉన్నారో, పొలిటీషియన్స్ మరియు అదేవిధంగా మీడియేటర్సు, బ్రోకర్లు, టీచర్సు, ప్రొఫెసర్సు వీరందరికీ కూడా ద్వితీయార్థంలో ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. అక్టోబర్ నుంచి రాశి వారికి ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు. ఈ రాశివారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ రాశి వారికి గురుగ్రహ మంత్రజపం చేసుకోవాలి. ముఖ్యంగా వటవృక్షం చుట్టూ ప్రదక్షిణ చేయడం, త్రికోటేశ్వర స్వామి దేవాలయ దర్శనం, కోటప్పకొండ మరియు అదేవిధంగా మేధా దక్షిణామూర్తి దేవాలయ దర్శనం, వటవృక్షం చుట్టూ దే ప్రదక్షిణ చేసి అక్కడ వటవృక్షానికి కింద దీపారాధన చేయండి. ఇది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. దత్తాత్రేయ స్వామి ఆరాధన చేయటం, వాటితో పాటు వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం, దుర్గాదేవి అనుష్ఠానం అనేది ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. స్వస్తి.